హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూసేద్దామండి one more beautiful designer collection అండి. మన బ్రాండ్లో super hit collection, pure 1 gram tissue saree అండి. కలర్ వచ్చేసి మంచి మిల్క్ వైట్ షేడ్ ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా బ్యూటిఫుల్ టిష్యూ వీవింగ్ తో రన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ శారీలో బెస్ట్ పార్ట్ వచ్చేసి ఫుల్ ఎంబ్రాయిడరీతో ఉన్న పైతని స్టైల్ బార్డర్ ఉంటుందండి. అండ్ డబల్ లోడెడ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. అవుట్ లైన్ వచ్చేసి మంచి పీటా వర్క్ తో ఉన్న అవుట్ లైన్ ఇచ్చారు. అండ్ this the pallu, beautiful Paithani pallu ఇచ్చారండి, పీకాక్ పైతని పళ్ళు. అండ్ ఈ శారీలో వన్ మోర్ బెస్ట్ పార్ట్ వచ్చేసి మంచి షోల్డర్ పార్ట్ అండి. చూడండి, సేమ్ పళ్ళు ఎలా ఉంటుందో యాజ్ ఏ షోల్డర్ పార్ట్ కూడా అలానే ఉంటుంది. బ్యూటిఫుల్ పీకాక్ ఎంబ్రాయిడరీతో ఇచ్చారు. Don't miss the collection, grab it soon.
Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూసేద్దాం one more beautiful budget friendly collection అండి. Kalamkari soft silk sarees. Saree collection అయితే చాలా బాగుందండి. అండ్ శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. మంచి బ్రైట్ కలర్స్ వచ్చేసింది. ఈ కలర్ వచ్చేసి మంచి dark violet shade. And saree all over Kalamkari zari weaving బుట్టీస్తో ఉంటుందండి. ఈ శారీకి బెస్ట్ పార్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్ అండి. గ్యాప్ జరీ బార్డర్ ఇచ్చారు, along with pichwai border, temple weaving border అయితే ఇచ్చారండి. And this the beautiful Kalamkari pallu, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి with same border. One by one colours చూసేద్దాం. This is violet shade and this crimson pink with wine combination. And this all over look of the saree. Next one వచ్చేసి bottle green with red combination. This the beautiful pallu. Fabric అయితే చాలా చాలా బాగుంటుందండి, సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా. And this black with maroon combination. Wow, combination అయితే చాలా బాగుందండి. And this mustard yellow with steel green combination. Next one వచ్చేసి steel blue with pink combination. So don't miss the collection, grab it soon.
Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూసేద్దాం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మహేశ్వరి సిల్క్ శారీ. శారీ అయితే చాలా బాగుంది. మంచి యాష్ కి మెరూన్ మ్యాచింగ్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ అంతా బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజిటల్ డిజైన్ తో ఉంటుంది. చూడండి శారీ ఎంత బాగుందో. And both side beautiful ikat borders ఇచ్చారు along with zari border. And here is the pallu, beautiful contrast ikat pallu ఇచ్చారు. చాలా బాగుంది పళ్ళు అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంటుందండి. Multiple pieces are ready to dispatch. Don't miss the collection, grab it soon.
Hi అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful and super hit collection అండి. Mysore crepe silk saree. Colour combination వచ్చేసి మంచి ఎల్లో విత్ వైలెట్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ లుక్ చూసేద్దాం. This is all over look of the saree. Saree all over Kalamkari fusion డిజైన్తో రన్ అవుతుందండి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే. అండ్ ఈ శారీకి హైలైట్ వచ్చేసి both side equal length gap weaving borders, contrast borders అండి. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. And this is the pallu part, classy pallu అండి. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది with same border. Don't miss the collection, grab it soon.